హాయ్ అండి అందరికీ కూడా. ఇది వచ్చి ఒక పెళ్లివారిదండి బ్లౌజ్ వచ్చి. ఇది వచ్చి మనల్ని అయితే వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి అయితే ఇమ్మన్నారు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పింక్ కలర్ వచ్చిందండి ఇది వచ్చి. అందులో బ్లౌజ్ వచ్చి డిజైన్ వచ్చేసిందండి, చిన్నగా డిజైన్ అయితే వచ్చేసింది. నేనైతే దీనికైతే నేను ఆపట్టు క్లాత్ అయితే తీసుకునండి, వర్క్ అయితే చేసేసాను చూడండి. చాలా చాలా బాగుందండి. వర్క్ వచ్చి లోటస్ డిజైన్ అండి అంతా కూడా. ఈ అమ్మాయి ఏంటంటే చాలా సన్నంగా ఉందండి, ఎంత సన్నంగా ఉందంటే చాలా చాలా సన్నంగా ఉంది. బ్లౌజ్ చూసారు కదా, ఎంత చిన్న బ్లౌజ్ ఉన్నదో అసలు. ఇదంతా కూడా లోటస్ డిజైన్ అండి. శారీకి మ్యాచింగ్ కలర్ అయితే ఇచ్చేసేసి లోటస్ డిజైన్ అయితే చేసేసానండి. వాళ్ళైతే ఇప్పుడు వచ్చి పట్టుకెళ్ళిపోతారు, అందుకని చెప్పేసి ఇంకా మీకు అయితే వీడియో చేసి నేను ఒకసారి చూపించేస్తున్నాను. చాలా చాలా బాగుంది చూడండి వర్క్ అయితే. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. వర్క్ చూస్తున్నారు కదా, చాలా హైలైట్గా ఉందండి. ఇది కాకుండా మనకి ఇంకొక పెళ్లి వాళ్ళదైతే ఇంకా చాలా బ్లౌజెస్ అయితే వచ్చినాయండి. ఒక టెన్ బ్లౌజెస్ వరకు వచ్చినాయి చూడండి పెళ్లి వాళ్ళు అయితే. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఇచ్చేస్తున్నాను ఈరోజు వచ్చి ఈ బ్లౌజు. అందుకే ఒకసారి మీకు చూపించేయచ్చు అని చెప్పేసి నేను బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, మన రెండు మిషన్ల మీద కూడా మనకు వర్క్ అన్నది నడుస్తుంది చూడండి. రెండు మిషన్ల మీద కూడా వర్క్ నడుస్తుంది, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా పెళ్లి వాళ్ళు అండి బ్లౌజెస్ అన్నీ కూడా, ఇవన్నీ పెళ్లి వాళ్ళవి. ఇవన్నీనండి. ఒక టెన్ శారీస్ అయితే మనకైతే ఇచ్చారు చూడండి. ఒక టెన్ శారీస్ ఇచ్చారు. ఇవన్నీ కలిపి వర్క్ చేసేసి మనమే స్టిచ్చింగ్ చేసేసి ఇచ్చేసేయాలండి. టూ మిషన్స్ మీద కూడా వాళ్ళే అన్నది రన్నింగ్ అవుతున్నాయి చూడండి. ఇందులో వచ్చి బ్లౌజెస్ అన్నది కొన్ని అయితే ప్లెయిన్ పట్టు అయితే తీయవలసి వస్తుందండి, ఎందుకంటే కరెక్ట్గా అందులో రన్నింగ్ వచ్చేసిందండి. ఇందులో కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది, అందుకని చెప్పేసి నేనైతే ప్లెయిన్ అయితే తీస్తానన్నాను చూడండి. పౌటంచికి కింద బోర్డర్కి ఎంత తేడా అయితే ఉంది చూడండి. నేనైతే ఇలాగైతే తీసేసి ఇస్తానని చెప్పానండి. స్టిచ్చింగ్ చేసేసి మనమే స్టిచ్చింగ్ చేసేసి ఇవ్వాలండి ఇదంతా కూడా. ఇది చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే మనము ఏంటంటే ఇందులో అయితే మనకి బ్లౌజ్ అన్నది లేదండి, వేరే బ్లౌజ్ ఇచ్చాడు. నేనైతే ఇందులో కాంటాక్ట్స్లో బ్లౌజ్ తీసి నేను పింక్ కలర్ తీసి ఈ శారీలో క్లాత్ తీసి డిజైన్ చేస్తానని చెప్పానండి వాళ్ళకైతే. నెక్స్ట్ అయితే ఇది కూడా పట్టు శారీయే చూడండి. ఇది కూడా వాళ్ళకి వర్క్ చేసేసి అన్నది ఇవ్వాలి మనం. చూస్తున్నారు కదా, చాలా ఇవన్నీ కూడా వర్క్ చేసేసి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేసి మనం వాళ్ళకైతే అప్ చెప్పాలి చూడండి. అది కూడా మనకి ఫోర్ డేస్ అన్నది ఉన్నదండి ఈ బ్లౌజెస్ అన్నీ అప్ చెప్పడానికి వర్క్ చేసేసి. ఇప్పుడైతే బిజీగా అయితే నా దగ్గరికి అయితే తీసుకొచ్చుకున్నారు కదండి. ఎంత మంచి సమ్మర్లో వర్క్స్ చేసి స్టిచ్చింగ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నదండి ఈ ఎండలకైతే. కానీ తప్పదు కదా, మనం స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇంకా ఇవన్నీ కూడా తప్పదు కాబట్టి కంపల్సరీ చేసి వర్క్స్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసి అయితే వాళ్ళకైతే అప్ చెప్పాలి చూడండి. చూస్తున్నారు కదా, ఇన్ని బ్లౌజెస్ ఇన్ని శారీస్ ఇంకా ఉన్నాయండి వీళ్ళవి అయితే ఇంకా ఉన్నాయి. ఇప్పుడు రెండు మిషన్ల మీద నడిసేవి కూడా వాళ్ళేనండి, ఇంకా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా నేను క్లాత్లు అయితే తీసుకొచ్చి నేను వర్క్ అయితే చేశాక మళ్ళీ మీకు వీడియో అన్నది పెడతాను చూడండి. ఇది చూస్తున్నారు కదా, ఎన్ని వర్క్స్ అన్నది ఉంటాయి ఉంటాయండి మన దగ్గర అయితే. ఎప్పుడు కూడా కంపల్సరీ వర్క్స్ అన్నది కంటిన్యూ ఉంటాయండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుందండి.
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు.